బ్రతుకు తెరువు కోసం వేశ్య వృత్తిని ఎంచుకుంటారు. అలాంటి వారు పెద్ద పెద్ద నగరాల్లోని ఊరి శివార్లలోనో లేక ఇంకేదైనా సీక్రెట్ ప్లేస్లలో తమ బిజినెస్ను కానిచ్చేస్తుంటారు. ఈ తరహా పనులు చాలా తక్కువ మంది చేస్తుంటారు. కానీ ఒక ఊరిలో మాత్రం అమ్మాయిలంతా వేశ్య వృత్తినే చేస్తున్నారు. అబ్బా, ఎక్కడది, ఏ ఊర్లో, కాస్త త్వరగా చెప్పండి అంటూ కొందరు రసహృదయాలు పెదాలు తడుపుకుంటూ అడుగుతున్నారు కదా. నాకు తెలుసు, మీరు మరీ అంత ఆవేశపడకండి. అది మన దగ్గర కాదు, ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరం సమీపంలో ఉన్న నాట్పురలో ఈ తంతు కొనసాగుతుంది. అందరూ అలా ఎందుకు వేశ్యలుగా మారారనే కదా మీ డౌట్. మామూలుగా అయితే ఇంట్లో బరువు బాధ్యతలు ఇంట్లో మగాళ్లే చూసుకుంటారు. కానీ నాటుపురలో మాత్రం మగాళ్ళు కాస్త సోంబేర్లంట. అందుకే బ్రతకడానికి ఆడవాళ్లంతా పరువు పక్కన పెట్టి పరుపెక్కుతున్నారు. వీళ్ళంతా కలిసి పక్కనే ఉన్న చిన్న టౌన్లో వ్యభిచారం చేస్తూ రోజుకి 1000 నుంచి 2000 వరకు సంపాదిస్తున్నారు. ఇక ఊరు మొత్తం వ్యభిచారం చేస్తే ఆ ఊరి అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రారేమో అనుకుంటే పొరపాటే. అసలేమీ అనుకోకుండా ఆ వేశ్యలను పెళ్లి చేసుకోవడానికి మగవాళ్ళు ముందుకు రావడం విశేషం. ఇక పెళ్ళవగానే ఈ వృత్తికి దూరంగా ఉంటున్నారు వారంతా. గతంలో వ్యవసాయం చేసుకుని బ్రతికేవారట అక్కడి ప్రజలు. కానీ తీవ్ర కరువు రావడం, మగవాళ్లు ఇతర పనులు చేయడానికి ఆసక్తి చూపకపోవడంతో వాళ్ళు ఈ తరహా నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.